Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొమ్ము శనగలతో కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ ఒక్కటి యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ అయితే శనగల్ని కుక్కర్లో అండి, కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేటట్లు వేసుకోండి. అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోండి. వేసుకొని కుక్కరు త్రీ విజిల్స్ వచ్చేటట్లు చేసుకోండి. చూడండి ఎలా అవుతుంది, కొంచెం మెత్త మెత్తగా అవుతుందండి. కొంచెం గట్టిగా కావాలంటే టూ విజిల్స్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎలా అయితే ఈ వాటర్ మాత్రం పడేయకూడదండి. ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి ఇంకా టమాటా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకొని చూడండి కావాల్సిన ఐటమ్స్ అండి. కొంచెం ఆనియన్స్ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఇంకా పోపు అండి, కొంచెము కరివేపాకు పెట్టుకొని మనము తాలింపు ఫస్ట్ పెట్టుకోవాలండి. చూడండి ఒక ఫ్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేసుకున్నాక పోపు వేసుకోవాలి. జీలకర్ర ఇంకా పోపు ఉంటుంది కదా, పోపు యాడ్ చేసి కొంచెము లైట్గా వేగాక మనం అందులో చూడండి బాగా ఈ బిర్యానీ ఆకు వేగితే మంచి స్మెల్ వస్తుందండి ఈ ఆయిల్. అప్పుడు మనము కొంచెము పోపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. చేసుకుని కొంచెము చూడండి లైట్గా వేగాక ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. చూడండి ఆనియన్స్ అయితే ఎక్కువ వేయకూడదు, కొంచెం లైట్గా వేగాలండి. వేగాక మనము నా పేస్ట్ వేసుకోవాలి. చూడండి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలండి కొంచెం టైము. చూడండి రెడ్గా అయ్యేటట్లు, మరీ రెడ్గా అవ్వకూడదు, కొంచెం అవ్వాలండి. అయ్యాక అప్పుడు మనము పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ లాస్ట్లో మాత్రము నిమ్మకాయ రసం వేయాలండి. వేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. చూడండి ఈ పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని బాగా ఇదైతే రెడ్గా అవ్వాలండి. ఆనియన్స్ ఎక్కువ వేయకూడదు, కానీ పేస్ట్ మాత్రము రెడ్గా అయ్యేటట్లు మనము చూడాలండి. చూడండి ఫస్ట్ ఇందులో సరిపోయినంత ఉప్పు, పసుపు, ఇంకా కారము వేసుకోవాలండి. వేసుకుంటే బాగా రెడ్గా అవుతుంది కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. చూడండి సరిపోయినంత సాల్ట్ అయితే మాత్రం సరిపోయినట్లు ఉండాలండి. ఎప్పుడు సరిపోయినట్టు ఉంటే మనకు టేస్ట్ తెలుస్తుంది. ఇంకా పసుపు కూడాను కారం కూడా మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. నేనైతే తక్కువగా వేసుకుంటాను. చూడండి ఇదంతా మొత్తము రెడ్గా అవ్వాలండి. అయ్యాక మనము బాయిల్ చేసుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి వాటర్ అయితే పడేయకూడదు. వాటరు హెల్దీ కదండి, దానిలో విటమిన్స్ ఉంటాయి. అవన్నీ మనము లాస్ట్లో ఇందులో యాడ్ చేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం వేగింది కదా, ఇప్పుడు శనగల్ని ఆ వాటర్తో పాటు వేసుకోవాలండి. మనం ఇంకా వాటర్ వేయవలసిన అవసరం లేదు గ్రేవీ గ్రేవీ కోసం అనేసి. కావాలంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే అవే వేసుకుంటున్నాను, ఆ వాటర్ సరిపోతుంది. ఇంకెందులో ఇంకా శనగల మసాలా వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి కొంచెము యాడ్ చేసుకుంటున్నాను.
వేసుకున్నాక గరం మసాలా అండి, గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. శనగల మసాలా వేసుకుంటున్నానండి. వేసుకున్నాక గరం మసాలా అండి, గరం మసాలా కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. కొత్తిమీర అండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకుంటాను. లాస్ట్లో మొత్తము ఆయిల్ ఆయిల్గా పైకి వస్తుందండి. చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు ఆయిల్ ఆయిల్గా మనకు కనిపిస్తుంది, అప్పుడు ఉడికినట్లు మనకు తెలుస్తుంది. ఫస్ట్ మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా శనగలు, ఇలా అయితే తొందరగా ఉడికిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అది బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొంచెం చూడండి, కొత్తిమీర వేసాక ఇలా కలుపుకొని కొంచెం సేపు అలా ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఆ స్మెల్ అంతా పడుతుందండి ఆ కర్రీకి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, చాలా బాగుందండి. గ్రేవీ గ్రేవీగా వచ్చింది. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కూడా మనం పెట్టుకోవచ్చు. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది. లాస్ట్లో అయితే కొంచెం నిమ్మరసము వేసుకోవాలండి. వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. శనగలకి ఎప్పుడైనా నిమ్మరసము తగిలితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, లాస్ట్లో ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుంటే కొద్ది టైం మనం నిమ్మరసం వేసాక ఉంచుకోవాలండి. ఉంచుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. రోటీకైనా అన్నంకైనా బాగుంటుందండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.